ఈ నెల బుధవారం 17వ తారీఖున sriramanavami రానుంది. ఈ sriramanavami రోజున ఎవరైతే ayodya aksanthalatho ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి డబ్బుకి లోటు ఉండదు. శ్రీరామ రక్ష ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. మీకు శ్రీరామ రక్షతో మీ పనులన్నీ కూడా ఖచ్చితంగా దిగ్విజయంగా పూర్తవుతాయి. అన్ని పనుల్లోనూ అద్భుతమైన విజయాలను సాధిస్తారు. శ్రీరాముల వారి అనుగ్రహం ఉంటే జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు, సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు కూడా, నలుగురిలో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఎందుకంటే శ్రీరామునిలో ఉండే సకల సుగుణాల రాముడు అని పిలుస్తూ ఉంటాము. అంటే సకల సుగుణాలు కలిగినటువంటి వారే శ్రీరామచంద్రుడు. అలాంటి సుగుణాలు ప్రతి ఒక్క మగవారిలో ఉండాలి అని ప్రతి తల్లి, చెల్లి, భార్య అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. శ్రీరామచంద్రుడి లాంటి భర్త రావాలి అని కన్యపిల్లలు కోరుకుంటారు. అలానే శ్రీరామచంద్రుడి లాంటి కొడుకు రావాలి అని ప్రతి తల్లి కోరుకుంటుంది. శ్రీరామచంద్రుడి లాంటి అన్నయ్య ఉండాలి అని, అలాంటి లక్షణాలు సుగుణాలు ఉండాలి అని ప్రతి చెల్లి కోరుకుంటుంది. ఇలాంటి సుగుణాలు కలిగినటువంటి వారు ఏకైక శ్రీరామచంద్రమూర్తి. నారాయణుడే నరుడి రూపంలో జన్మించి 60లో కూడా 20లో ఎలా జన్మించాలో అంటే ఎలా జీవించాలో మనకు స్పష్టంగా చూపించారు. చరిత్రలో నిలిచిపోయేలాగా రామాయణాన్ని రచించేలాగా శ్రీరామచంద్రుడి నడక నడవడిక అనేది వర్ణనాతీతం. తండ్రి మాట జవదాటకుండా 14 సంవత్సరాలు వనవాసాన్ని చేసి సీతాదేవిని రావణాసురుడి నుండి రక్షించి సీత సమేతంగా ayodya కి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడు అయ్యాడు. ఇక శ్రీరామరాజ్యంలో ప్రజలంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో సకాలంలో వర్షాలు కురుస్తూ పంటలు బాగా పండి ఎలాంటి డబ్బుకి కానీ తిండికి కానీ లేదా బట్టకి కానీ ఇలా దేనికి కూడా లోటు లేకుండా ప్రజలంతా ఎంతో సంతోషంగా జీవించారు. ఇక అంతటి గొప్ప వ్యక్తి శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రుడు అంటేనే సకల సుగుణాల రాముడు, అంటే ఎన్నో సుగుణాలు కలిగినటువంటి రాముడు. తండ్రి మాట జవదాటకుండా భార్యను దేవతలాగా భావించి ఎంతో అద్భుతంగా గొప్పగా చూసుకునే వ్యక్తి. అందుకే సీతాదేవి కానీ శ్రీరామచంద్రుడు కానీ ఒకే మాట ఒకే బాణం అని అంటూ ఉంటారు. శ్రీరామచంద్రుడు మాట తప్పితే ఆడి తప్పని వారు, అంటే మాట ఇస్తే తప్పకుండా దానిని నెరవేర్చేవారు. అదేవిధంగా ఒకే బాణం ఒకే మాట.
ఒకే భార్య అంటూ ఒక నానుడిని కూడా మనకు పరిచయం చేశారు. ఇక శ్రీరామచంద్రుల వారి యొక్క గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే. శ్రీరామచంద్రుడి అంటేనే ఒక అద్భుతమైనటువంటి మాట పదం. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే sriramanavami రోజున తప్పకుండా ayodya aksanthalatho ఇలా చేయండి. జనవరి 22, 2024వ తారీఖున ఎంతో ఘనంగా ayodya లో శ్రీరాముల వారి బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం మన అందరికీ తెలిసినదే. భారతదేశంలో అందరికీ కూడా ఎవ్వరికి ఎవరి ఇంటిని కూడా తక్కువ చేయకుండా భారతీయుల అందరికీ కూడా ayodya అక్షంతలను అందించారు. అయితే ఈ ayodya అక్షంతలను మనమంతా కూడా విరగని మంచి బియ్యంతో ఆవు నెయ్యి కర్పూరం కలిపి ఆ రోజే మనం అంటే శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ రోజే మనమంతా కూడా అక్షంతలను తయారు చేసుకుని ఒక డబ్బాలో వేసి ఉంచాం కదా. ఆ aksanthalatho ఈ sriramanavami రోజున ఈ పరిహారం చేయండి. అంటే sriramanavami రోజున ముందుగా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి, తలంటు స్నానాన్ని చెయ్యాలి. ఇక మనం ఆ రోజు తప్పకుండా తలంటు స్నానం చేశాక ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులు కానీ, ఎరుపు రంగులో ఉండే దుస్తులు కానీ, పసుపు రంగులో ఉండే దుస్తులు కానీ ధరించాలి. తరువాత ఆ రోజు శ్రీరాముల వారిని భక్తి శ్రద్ధగా పూజించాలి. ఇక ఆ రోజున శ్రీరాముల వారి ఆలయ దర్శనం కూడా చేసుకోవాలి. సీతా శ్రీరాముల కళ్యాణంలో అక్షంతలను మనపై వేసుకోవాలి. శ్రీరాముల కళ్యాణోత్సవాన్ని కూడా దగ్గరుండి చూడాలి. కన్నుల విందుగా జరిగే కళ్యాణోత్సవాన్ని చూసే భాగ్యం, అదృష్టాన్ని పొందడం కూడా ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు, ఇక మనకి కూడా శ్రీరామరాజ్య పాలన వచ్చేసింది. అంటే శ్రీ బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ ఎప్పుడైతే జరిగిందో అప్పుడే శ్రీరామరాజ్యం అయింది. శ్రీరామరాజ్యంలో ప్రజలు కష్టాలు లేకుండా నీతి న్యాయం ధర్మంలో నడవటం ఖాయం. అంతేకాదు, అధర్మాన్ని ఖండించి ధర్మం మార్గంలో నడిపించేవారే శ్రీరాముల వారు. అందుకే శ్రీరాముల వారి పరిపాలన అనేది అద్భుతంగా నిలిచిపోయింది. అయితే ఈ sriramanavami రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి శుచిగా తలంటు స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో దీపధూపారాధనలు చేయాలి, నైవేద్యం సమర్పించాలి. శ్రీరాముల వారికి ఇష్టమైన నైవేద్యం వడపప్పు, పానకం, చలిమిడి. అంతేకాదు, ఇక పానకంలో తప్పకుండా తులసి దళాలను వెయ్యాలి. శ్రీరాముల వారికి తులసి దళాల మాలను వెయ్యాలి. పచ్చ కర్పూరాన్ని హారతి అంటే కర్పూర హారతిని కూడా ఇవ్వాలి. శ్రీరామ రామ రామేతి మనోరమేతి అనే మంత్రాన్ని కూడా తప్పకుండా 21 సార్లు కానీ 11 సార్లు కానీ జపించాలి.
ఈ మంత్రంతో మన యొక్క కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మనకు ఎంతటి కష్టం ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఐశ్వర్యం కలుగుతుంది. డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతాము. శ్రీరాముడే మన యొక్క కష్టాలను తొలగించి సంపాదించే మార్గాలను కూడా చూపిస్తారు. అంతేకాదు, చెడు దారుల్లో వెళ్ళే చెడు ఆలోచనలను కూడా తొలగించి మంచి మార్గం వైపు మనల్ని నడిపించటం ఖాయం. ఇక చెడు అనే ఒక దుష్టశక్తిని తొలగించి మంచి అనే ఒక దివ్య జ్యోతిని వెలిగిస్తారు శ్రీరామచంద్రుల వారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే దివ్య జ్యోతిలో మనం నడిచేలాగా మనల్ని దీవిస్తాడు శ్రీరామచంద్రమూర్తి. శ్రీరాముణ్ణి పూజించిన, శ్రీరాముల వారి పూజలు చేసిన, శ్రీరాముణ్ణి నమ్ముకున్న, శ్రీరామారామ అని తలచిన మన కష్టాలు తొలగిపోతాయి, మన దరిద్ర బాధలు తొలగిపోతాయి, చెడు ఆలోచనలు, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. చెడుదారుల్లో వెళ్ళేవారు కూడా మంచి మార్గం వైపు నడుస్తారు. కాబట్టి శ్రీరామచంద్రుల వారిని ఖచ్చితంగా తలచాలి. భారతదేశంలో గర్వంగా చెప్పుకునేవారు శ్రీరామచంద్రుడు. భారతదేశంలో నిలిచిపోయే విధంగా శ్రీరాముల వారి చరిత్రను మహాభారతంలో కానీ రామాయణంలో కానీ స్పష్టంగా చెప్పబడింది. రామాయణం అనే ఒక అద్భుతాన్ని ఇక భారతదేశంలో నిలిచిపోయే విధంగా, భారతదేశం గర్వించే దగంగా రామాయణాన్ని లిఖించారు. అది భారతీయులకే గర్వం అని చెప్పుకోవచ్చు. ఇంతటి గొప్ప రామాయణాన్ని భారతదేశంలో నిలిచిపోవటానికి కారణం శ్రీరామచంద్రుల వారు. కాబట్టి శ్రీరామచంద్రుల వారికి ఇష్టమైనటువంటిది sriramanavami, సీతారాముల కళ్యాణోత్సవం. ఆ రోజు ayodya aksanthalatho ఇలా చేస్తే ayodya కి వెళ్ళే శ్రీరాముల వారిని దర్శించినంత పుణ్య ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఇంతకీ ఏం చెయ్యాలి అంటే, ఈ విధంగా శ్రీరాముల వారికి తులసీమాలను సమర్పించి పానకంలో తులసిని వేసి వడపప్పు అలానే చలిమిడిని నైవేద్యంగా సమర్పించి ఇంట్లో 5 దీపాలను వెలిగించి శ్రీరామారామ అని తమలపాకుల పైన రాయాలి. శ్రీరామ రామ రామేతి మనోరమే రమేతి అనే మంత్రాన్ని రాసిన పర్వాలేదు. తరువాత ఆ రోజు పసుపు రంగు దుస్తులు ధరిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఇక మనకు ayodya నుండి వచ్చిన అక్షంతలను పూజ పూర్తవగానే ఇంట్లో ఉండే పిల్లలపై కానీ మీపై కానీ వేసుకోవాలి. అలానే ఆ అక్షంతలను భగవంతునికి కూడా సమర్పించాలి. ఇలా ayodya అక్షంతలను శ్రీరాముల వారికి సమర్పిస్తే గనక ఈ యొక్క మనకు ఎంతో పవిత్రమైనటువంటి sriramanavami రోజున ayodya నుండి వచ్చిన అక్షంతలను శ్రీరాముల వారికి ఈ విధంగా సమర్పించండి. ఇలా సమర్పించేదానికన్నా ముందు ఖచ్చితంగా తమలపాకుల పైన ఈ విధంగా రామా రామ అని రాయాలి. అలానే మీ మనసులో శ్రీరామ రామ రామేతి అనే మంత్రాన్ని కూడా జపించాలి. ఇలా చేసి ఆ అక్షంతలను శ్రీరాముల వారికి సమర్పించి మీ తలపై కూడా వేసుకోవటం వల్ల ayodya కు వెళ్ళి శ్రీరాముల వారి కళ్యాణోత్సవంలో మనం అక్షంతలు వేసినంత పుణ్య ఫలితాన్ని మూటగట్టుకుంటాము. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఇలా చేయండి. శ్రీరాముల వారి యొక్క దివ్య ఆశీస్సులతో డబ్బుకి లోటు లేకుండా కుటుంబంలో ఆనందంగా జీవించగలుగుతారు. అంతేకాదు, తండ్రి మాటకి ఎలా కట్టుబడాలో శ్రీరామచంద్రుల వారిని చూసి నేర్చుకోవాలి అని కూడా చెప్పుకోవచ్చు. కేవలం తండ్రి దశరథుల మాట కోసం 14 సంవత్సరాలు వనవాసాన్ని శ్రీరామచంద్రుడు ఏలాడు. తరువాత సీతాదేవిని ఎంతో యుద్ధం చేసి రావణాసురుణ్ణి యుద్ధంలో ఓడించి సీత సమేతంగా ayodya కు వచ్చి కన్నుల పండగగా పట్టాభిషేకాన్ని పొంది ప్రజలందరినీ కూడా ఎంతో ఆనందంగా జీవించేలాగా శ్రీరామచంద్రుడు తమ యొక్క పరిపాలనను పాలించాడు. అంతేకాదు, రామరాజ్యమే రాజమకుటమని రాయి కూడా తెలిపిన విషయం మన అందరికీ తెలిసినదే. ఇక శ్రీరాముల వారిపైన అద్భుతమైనటువంటి కీర్తనలు కూడా మనం ఎన్నో విని ఉంటాము. అదేవిధంగా శ్రీరామరాజ్యం అనే ఒక రాముడి సినిమాలో కూడా మనం ఎంతో అద్భుతమైనటువంటి కీర్తనలను విని ఉంటాం కదా. అది అద్భుతమైనటువంటి కీర్తన. శ్రీరాముల వారి పరిపాలన ఏ విధంగా ఉందో మనకు ఆ కీర్తనలో చాలా స్పష్టంగా వివరించబడినది కూడా. ఆ కీర్తనే ఇప్పుడు ఒకసారి విందాం. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రామరాజ్యమే రాజమకుటమని రాయి కూడా తెలిపే, నాలుగు వేదములు తన్మయత్వముగ జలది మారు మ్రోగే. రామరాజ్యమే వసగనే నవరత్న కాంతి నీరాజనం, సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం. శ్రీరామరాజ్యమే రాజమకుటమని రాయి కూడా తెలిపే, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రాజ్యమేలమని ధర్మదేవతే రాగమాలు పలికే, న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే. రామరాజ్యమే వసగెనే నవరత్న కాంతి నీరాజనం, సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం. శ్రీరామరాజ్యమే రాజమకుటమని రాయి కూడా తెలిపే, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి కీర్తనలు కూడా మనం శ్రీరాముల వారి పైన వినే ఉంటాం కదా. అయితే తప్పకుండా sriramanavami రోజున ayodya aksanthalatho ఈ విధంగా అందరూ కూడా శ్రీరాముల వారికి సమర్పించి మీ ఇంటిల్లిపాతంతా కూడా మీ తలపైన తప్పకుండా వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.